నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
నాలాల విస్తరణ, అభివృద్ధి చేయడంతో గత రెండు రోజులుగా వర్షాలు కురుస్తున్నప్పటికీ తమకు ఎలాంటి ఇబ్బంది కలగడం లేదని ఓల్డ్ బోయిన్పల్లి సాయి సాగర్ కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేశారు. రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ సాయి సాగర్ కాలనీలో పర్యటించి నాలాలు పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ నాలుగు సంవత్సరాల క్రితం భారీ వర్షాల కారణంగా నాలాలు పొంగి పొర్లి కాలనీలోకి వరద నీరు చేరి తమకు తీవ్ర ఇబ్బంది ఉండేదని తెలిపారు. స్థానిక కార్పొరేటర్ నరసింహ యాదవ్, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహకారంతో నాలాల విస్తరణ, అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో వర్షాకాలంలో వరద నీరు రాకుండా నియంత్రించగలిగినట్లు తెలిపారు. భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ నాలాల ద్వారానే వర్షపు నీరు సజావుగా వెళ్తుందని అన్నారు. దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించిన ముద్దం నరసింహ యాదవ్ కు సాయి సాగర్ కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. తమకు ఎలాంటి సమస్య ఉందని స్థానిక కార్పొరేటర్ నరసింహ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఆయన పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు కేపీ అనిల్, ప్రకాష్ భండారి, ప్రదీప్ భార్గవ్, మార్కెట్ మాజీ vice chairman Manne Uday Yadav, B R S party senior నాయకులు గడ్డ నరసింహరావు, బుర్రి యాదగిరి, పోచయ్య, దేవేందర్, లింగం, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అనిల్. నేను లవ్డేల్ ఎంక్లేవ్, సాయి సాగర్ ఎంక్లేవ్లో ఉంటానండి. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మొత్తం ఈ రోడ్ లేనందు గురించి మాకు లిటరలీ ఈ రెయిన్ వాటర్ వలన, స్టార్మ్ వాటర్ వలన మాకు మొత్తం ఇంట్లో నీళ్ళు వచ్చేది. త్రీ ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి. మా కార్లు ఫ్లోట్ అయిపోయి మొత్తం స్క్రాప్ అయిపోయింది. లిటరల్లీ మేము కార్ని తీసుకొచ్చి డంప్ యార్డ్లో పడేసినాం మేము. సో ఇప్పుడు అన్న ఎమ్మెల్యే సాబు ఇంకా మన నరసింహన్న అందరం కలిసి ఆ, పోరాడి గవర్నమెంట్ తోటి మనం ఒక ప్రాజెక్ట్ తెప్పించుకొని ఇప్పుడు రోడ్స్ తెప్పించుకున్నాము. పర్ఫెక్ట్గా ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మాకు స్మూత్ ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నది. స్ట్రాంగ్ వాటర్ వచ్చినా, నార్మల్ వాటర్ అయినా, డ్రైనేజ్ వాటర్ అయినా ఏమి ఎలాంటి రకమైన ఇబ్బంది లేకుండా ఫ్లో అవుతున్నది. ఇప్పుడు we thank on behalf of the entire Sai Sagar enclave M L A గారిని, కృష్ణారావు గారిని, ఇంకా సార్ నరసింహన్నని thank you చేద్దామని చెప్తున్నానండి. Thank you.
ఇప్పుడు ఏమైనా సమస్యలు ఉన్నాయా యాక్చువల్లీ?
చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇప్పుడు చిన్న చిన్న డ్రైనేజ్ది కనెక్షన్ ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఇంటర్ కనెక్టింగ్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది ఒకటి చిన్నది సాల్వ్ చేసేస్తే ఎలక్ట్రిక్ ఇప్పుడు మన భార్గవ్ గారు ఏమంటుండే అంటే ఎలక్ట్రికల్ పోల్స్ ఈ రోడ్ వచ్చినాక ఎలివేట్ అయిపోయింది రోడ్డు. సో ఎలక్ట్రికల్ పోల్స్ కిందికి అయిపోయింది. ఇప్పుడు ఏదైనా పెద్ద బండ్లు పోతుంటే వైర్లు తాకుతున్నాయి. సో అది కూడా రిక్వెస్ట్ చేశాము నరసింహన్నకి, సో that అవి కూడా ఒక చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని సీసీటీవీస్ కూడా మెయిన్ రోడ్స్ మీద కొద్దిగా పెట్టేస్తే సెక్యూరిటీ, ఎందుకంటే ఈ మధ్యలో కొద్దిగా థెఫ్ట్స్ ప్రాబ్లమ్స్ బాగా అయినాయి మాకు.
ఆ, చాలా చ- ఆ, ఇప్పుడు ఈ మన ఈ కాంట్రాక్టర్స్ వాళ్ళది మెటీరియల్ కూడా ఎత్తుకుపోయినారు చాలా మంది. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి సీసీటీవీస్, ఈ పోల్స్ కొద్దిగా హైట్ పెంచేసి కొద్దిగా కనెక్షన్ ఇచ్చేసారనుకోండి, అండ్ ఈ డ్రైనేజ్ అంటే బైలైన్స్ నుంచి వచ్చే డ్రైనేజెస్ని ఇంటర్ కనెక్షన్ కొద్దిగా ప్రాపర్గా చేసుకున్నారంటే I think దీనంత బెటర్ కాలనీ ఇంకా ఏది ఉండకపోవచ్చు, అట్లీస్ట్ ఈ సికింద్రాబాద్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లో. అండ్ బ్యూటిఫికేషన్ అని అంటే మనకు మంచి ఆపర్చునిటీ ఉన్నది, ఎందుకంటే లాట్ ఆఫ్ గ్రీనరీ ఉన్నది. బ్యూటిఫికేషన్ గురించి కూడా కొద్దిగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అన్న కూడా ప్రామిస్ చేశాడు చేస్తామనేసి. సో అవి కూడా ఏమైనా చేసుకున్నామనంటే ఈ కాలనీ వెల్ డెవలప్డ్ సొసైటీ అయిపోతుంది.
నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో హెవీ రెయిన్ వచ్చిందండి. హెవీ రెయిన్ అంతకన్నా ముందు కూడా ఎయిటీన్లో వచ్చింది, సెవెంటీన్లో వచ్చింది. అప్పుడు మా కార్లు అన్నీ కొట్టుకుపోయినాయి అండ్ ఈవెన్ కొంచెం మనుషులకి దెబ్బలు తాకినాయి. సో ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ట్వంటీ వర్షం తర్వాత అన్న చాలా యాక్టివ్గా మేము తనని ప్రెషర్ చేసి చేసినాము. ఆయన చాలా సపోర్ట్ చేసిండు నరసింహన్న. నౌ ఇప్పుడు ఏంటంటే ఇంత ఇంత పెద్ద భారీ వర్షం వచ్చినా సరే ఒక్క చుక్క నీళ్ళు రోడ్డు మీద ఆగుతలేవు. అదొక పెద్ద ప్లా మాకు మా కాలనీకి ఒక పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు మా కల్వర్ట్లు రెడీ అయినాయి, నెక్స్ట్ బ్రిడ్జ్ కంప్లీట్ అయింది, ఇంకోటి క్లోజ్డ్ నాలా చేసింది ఒకటి. దాంతో ప్రెషర్ కూడా చూడండి ఇప్పుడు హై ప్రెషర్ పోతుంది. ఇది actually eight eight feet depth నాలా ఇది. ఆ, ఇప్పుడు అట్లీస్ట్ ఫోర్ ఫీటే ఉంది. ఫోర్ ఫీట్ వాటర్ ఏమో ఆ, కొ- కొత్త కొత్త నాలాలో పోతుంది.
नहीं आता
సో ఇట్లా ఇప్పుడు ఏమైనా ఇట్లాంటి ప్ర- ప్ర- ప్రస్తుతానికైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఈ చిన్న చిన్నవి అంటే అవి ఉంటాయి రెగ్యులర్గా. అన్నతో నరసింహతో మాట్లాడినాము ఆల్రెడీ. హీస్ రిప్రజెంటేషన్ కూడా ఇస్తున్నాము ఇప్పుడు. ఆ, అతను టేక్ ఓవర్ చేస్తా అన్నాడు. Thank you.
मेरा नाम प्रकाश बांठिया है, मैं भी साई सागर एनक्लेव में रहता हूँ। जैसा अभी अनिल भाई ने बताया कि यहाँ पाँच साल पहले प्रॉब्लम थे, वो प्रॉब्लम हमारे एमएलए साहब और कॉरपोरेटर नसीमा साहब ने सोल्व करा दिए यहाँ पे, तो उसके लिए उनको thank you. आगे भी हमारे साथ में हमारे और भी जो भी छोटे मोटे प्रॉब्लम्स यहाँ पे है, ब्यूटिफिकेशन करवाना, ड्रेनेज लाइन, वो भी कराएंगे बोल के अन्ना एकदम हमारे को कमे प्रॉमिस किए हैं और हमारे को पक्का भरोसा है कि वो ऐसा कराएंगे भी। उसके लिए thank you.
इससे पहले कॉलोनी में घर में पानी आ रहा था पाँच साल, अभी कैसा है अभी?
हाँ, पाँच साल पहले मेरे घर में भी पानी आया, ना वो प्रॉब्लम सॉल्व।
तो कुछ भी इश्यूज प्रॉब्लम कुछ भी नहीं है कॉलोनी में।
कोई कोई पानी को लेके तो कोई प्रॉब्लम नहीं दिख रहा है।
ఏళ్ళ కింద వర్షం వచ్చినప్పుడు కాలనీ ఎట్లున్నా ఇప్పుడు ఎట్లుందన్నా మీరు ఏం చేశారు యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున యాక్చువల్గా?
గత ఐదేళ్ల కింద ఏంటంటే దాదాపుగా ఈ ప్రాంతం అంతా కూడా వర్షం పడ్డప్పుడు మొత్తం ఇళ్లకు, తర్వాత కార్లు, కారు మీద కారు పోయి ఇంటర్నేషనల్ పేపర్లలో వచ్చింది మొత్తం ఛానళ్ళలో. ఎందుకంటే ఈ అంతా ఫ్లోటింగ్ అల్వాల్ నుంచి వచ్చే వాటర్ కానీ ఈ ప్రాంతం మా డివిజన్ మొత్తం ఇక్కడ నుంచి పోతే మన ఎమ్మెల్యే గారు నిధులు తీసుకొచ్చి దాదాపుగా ఇప్పుడు మొత్తం దీనికి ఇక్కడ నుంచి కానాజిగూడ దాకా పదిహేనున్నర కోట్లు పెట్టి ఇదంతా డెవలప్ చేయడంలో ఇప్పుడు ఒక చుక్క వాటర్ కూడా నిలబడుతుంది. ఇక్కడ ప్రాంతం సాయి సాయంత్రం వాళ్ళు మొత్తం కూడా అంతా చాలా హ్యాపీ ఉన్నారు. చెరువు దాకా కూడా రెండు లైన్లు చేసి మీద రోడ్ వేసి కింద నుంచి డ్రైనేజ్ వ్యవస్థ తీసుకుపోయి కూడా చాలా బ్రహ్మాండంగా చేసింది మన ఎమ్మెల్యే గారు. మేమందరం కూడా దీన్ని ఎంతో సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే కారు కింద ఒక కారు మీద ఒక కారు కూడా కొట్టుకుపోయిన సందర్భాలు పేపర్లో టీవీలో కూడా వచ్చింది. కాబట్టి సాయి సంఘ వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు చూస్తే అదే చిన్న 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే చూసి సాల్వ్ చేశారని చెప్పడం జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీ ఉన్నామన్నా మీ ఎమ్మెల్యే గారు మీరు చేసినాకని చెప్పి thanks చెప్పారు. అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు కాలనీలు పెరుగుతుంది, ప్రాబ్లం పెరుగుతుంది, ఈ నాళాలు సరిపోతాయి అన్న ఈ సైజ్ యాక్చువల్గా?
దీన్ని సరిపోకుండా ఇంకొక ఐదారు ఫీట్లు కూడా దీన్ని ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసి కూడా ఇంకా పెద్దగా చేస్తాం మనం మొత్తం. ఇప్పుడైతే సరిపోతుంది. ప్రాబ్లం ఏసుంటి ఎంత పెద్ద వర్షం పడ్డా కానీ ఒక ఏసుంటి కూడా ఇళ్ళలో పోకుండా ఉందారు ఇప్పుడు దాంట్లో.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.